నేను నిశ్చయించుకున్నాను. ఆత్మనిర్భర్ భారత్కు.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ చూప్ల దుర్గా ప్రసాద్ శాస్త్రి తెలిపిన వివరణ మేరకు, బ్రాహ్మణ సమాజ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో బ్రహ్మం వెల్ఫేర్ క్రెడిట్ సొసైటీ సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. ఈ క్రెడిట్ సొసైటీ ద్వారా సభ్యత్వం పొందిన వారికి గ్రూప్ లోన్లు, మహిళలకు ప్రత్యేక రుణాలు, పురోహితుల అభివృద్ధి కోసం ఆర్థిక సహాయం లభిస్తాయి. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయస్సు గల వారు ఈ సభ్యత్వం తీసుకోవచ్చు. ఏదైనా అప్రతీక్షిత సంఘటన జరిగినప్పుడు సభ్యులకు ఇన్సూరెన్స్ కవరేజ్ కింద 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందుతుందన్నారు. సభ్యత్వ రుసుము 600 రూపాయలు మాత్రమే కాగా, ఇది లైఫ్ టైం సభ్యత్వంగా కొనసాగుతుందని అన్నారు. సమస్యలు లేదా వివరాల కోసం చివుకుల దుర్గా ప్రసాద్ శాస్త్రి నంబరుకు సంప్రదించాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు దుర్గాప్రసాద్ శాస్త్రి, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్, బాపట్ల.
సభ్యత్వం మెంటాడ కొనుగోలు.
బ్రాహ్మణ సోదరి సోదరీమణులకు ముఖ్య విజ్ఞప్తి. బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ క్రెడిట్ సొసైటీ మెంబర్షిప్లు, సభ్యత్వాలు ప్రారంభమైనాయి. ఈ సభ్యత్వం తీసుకోవటం వల్ల మన క్రెడిట్ సొసైటీకి సంబంధించి గ్రూపు లోన్లు కానీ, మహిళలకు కానీ, పురోహితులకు కానీ మనకి లోన్స్ వస్తాయి. అదేవిధంగా 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు ఎవరైనా సరే మన బ్రాహ్మణ సోదరులు సోదరీమణులు ఈ మెంబర్షిప్ తీసుకుంటే రిస్క్ కవరేజ్ కింద ఏవైనా అనుకోని కారణాల వల్ల ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ ద్వారా ఒక 50,000 రూపాయలు మనకి వర్తిస్తుంది. ఇది ఒక్కసారి మనం కట్టి, మనం 600 రూపాయలు మనం కట్టి మెంబర్షిప్ తీసుకుంటే ఇది లైఫ్ టైం మెంబర్షిప్.